Hi hi
Hi hi. అమ్మయ్య.
మంచిగా కూర్చున్నావా?
ప్రతిసారి వెళ్ళేటప్పుడు అయితే మధ్య మధ్యలో ఆగుతూ వెళ్తా ఉన్నట్టు. మా మిల్కీ మంచిగా పడుకొని ఉంది. సో ఇక్కడ ఒక చెరువు ఉంది, రోడ్ పక్కనే ఒక చెరువు ఉంది, చాలా బాగుంటది. మీరు కూడా చూడండి చెరువు ఎంత బాగుందో. సో మీకు ఇది చూడండి, ఇప్పుడే sun rise, early morning journey అన్నట్టు ఇది. సో సన్ రైజ్ అవుతుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఈ ప్లేస్లో అయితే కొంచెం ఆగి సో మా పిల్లలు మేమైతే కొంచెం ఎంజాయ్ చేసినాం. కొంచెం అట్లా రెస్ట్ తీసుకొని, అసలు మనం village కి వెళ్ళేదే ఎందుకన్నట్టు, ఇక మంచి కొంచెం రిలాక్స్ అవ్వడానికి. మనం ఎప్పుడు వర్క్ టెన్షన్లో ఉంటాం కదా, సో మనం village కి వెళ్ళినప్పుడు ఇంకా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కాబట్టి సో మంచి మంచి లొకేషన్స్ ఎక్కడున్నా కూడా మంచి హ్యాపీగా ఆగేసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మా పిల్లలు అయితే బాగా ఇష్టం ఇంకా జర్నీ అంటే. సో చూడండి మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మేము village కి వెళ్తున్నాం. village కి వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న పని ఉంది. ఆ పని చూసుకున్న తర్వాత మా సిస్టర్ వాళ్ళ village కి వెళ్తాం. మా సిస్టర్ వాళ్ళ village అంటే ఇక చాలా
సొంత ఊరిలో కన్నవారితో గుర్తొస్తే కన్నీళ్ళు ఆగవు, ఆ రోజులు రానే రావు, ఈ రోజుల్లో కన్నే కావు. సొసైటీలో వేరే మనం ఒకటి కావాలి, కలిసే కడపటి వరకు మనసుకు శాంతికి వెళ్ళిపోవాలి, మారిపోయేలోపు స్వప్నాలు.
Hi friends, welcome to Devansh new creative A to Z. ఇప్పుడు వచ్చే విషయం ఏంటంటే ఇది మా రైస్ తండ్రి వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట హాలిడేస్కి. ఇక్కడైతే చూడొచ్చు టమాటో ట్రీస్, అక్కడ తోట కూడా పచ్చిమిర్చి, ఇక్కడేమో లేడీ ఫింగర్స్. ఇప్పుడు చూపిస్తాను అన్ని టమాటోస్ ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి.
ఇవేంటి టమాటా పండ్లు కాలే ఇంకా.
పండ్లు కాయ కచ్చనే ఉన్నాయి, ఇంకా కొన్ని రోజులు అయితే పండుతాయి. ఇక్కడ చూడొచ్చు చాలా పెద్దగా ఉన్నాయి చూసారా?
క్యూటీ క్యూటీ కూడా ఏమో చూపిస్తాను కదా.
అరే ఇక్కడ పండినాయి డాడీ కొన్ని టమాటోస్.
ఇట్రా.
డాడీ చూడు, డాడీ చూడు,
అరే ఇక్కడ ఇవేం చెట్లు రా? ఇవి చామంతి చెట్లా ఇవి?
అవి అవి సన్ఫ్లవర్స్, సెవెన్ సన్ఫ్లవర్స్ అంటారు కూడా.
అవి ఏం చెట్లు? చామంతి చామంతి. అరే బంతి పూలా రే ఇవి? ఆహా రిక్క బంతి, ఓకే.
డాడీ ఇప్పుడైతే ఇక్కడ ఫ్లవర్ లాంటిది.
ఇక్కడ నుంచి
అరే నేను పచ్చిమిర్చి చేస్తున్నా, పచ్చిమిర్చిలు.
మళ్ళీ నీకు కూడా ఇస్తా, వినబడుతుంది నీకు. అరే ఏంటి అవి? ఏవి?
ఇంకా పచ్చిమిర్చి పచ్చిమిర్చిలు
అని చిక్కుడు చెట్లు. అవి వస్తున్నా, చేసింది చేసింది.
ఇవైతే తోట కూడా అక్కడ తోట కూడా మొత్తం అవే ఉన్నాయి.
ఇవన్నీ చిక్కుడు చెట్లు.
ఇదైతే మ్యాంగో ట్రీ
చిక్కుడు పూత ఇప్పుడే చిక్కుడు పూత వస్తుంది. సో ఇంకో చిక్కుడు కాయలు స్టార్ట్ అయినాయి రే, కొన్ని చిన్న చిన్న పిందెలు స్టార్ట్ అయినాయి రా.
ఒకసారి చూపి
లోపలికి పోదు, లోపలికి పోదు.
చూపి ఒక పెద్ద మ్యాంగో ట్రీ ఉంది.
చూపి.
మ్యాంగో ట్రీలు సమ్మర్ వరకు ఫుల్ వస్తాయి కాయలు.
ఇప్పుడు నెక్స్ట్
దా
అవి లేడీ ఫింగర్ దగ్గరికి టమాటాలు మంచి.
టమాటాలు మంచిగా ఉన్నాయా? అవి కోయొద్దు కోయొద్దు, కాయలు కదా. ఓకేనా క్యూటీ?
నెక్స్ట్ లేడీ ఫింగర్స్ అవి
తొక్క.
చిల్లీస్ కానీ మేము తిన్నాం, కూరగాయలు వేసుకుంటాం.
అరే మీరేం తెంపుతారా?
ఇవైతే అరే ఏమైనా ఉండే కదా డాడీ కొత్తిమీర
ఇట్లయితే తోటకూర అయితే తెంపుతున్నాం.
డాడీ
కొత్తిమీర కాదు అది, మిరప చెట్లే అవి, అన్ని మిరప చెట్లే కానీ మీరు ఇట్రా.
పోయి మిరపకాయలు ఎందుకు తెంపుతున్నా? ఒకటి
నువ్వు ఆ చెట్టు తొక్కకులి.
అయితే లే
చాలా ఉన్నాయన్నమాట. నేను కూడా తెంపుతున్నా.
మీరు అన్ని కోయకులి అట్లా పచ్చిమిర్చి కొన్నే ఒక్క కూర మందం కోయండి వాళ్ళు.
పచ్చిమిర్చి ఒక ఒక కూర మీద కోస్తున్నా, కేక తెంపుతున్నా ఒకటి. లే నువ్వు
ఇక్కడైతే లేడీ ఫింగర్, లేడీ ఫింగర్, ఇవి లేడీ ఫింగర్స్ కానీ ఇంకా లేడీ ఫింగర్స్ రాలేదు అనమాట.
ఏది? ఆహా, ఇవన్నీ లేడీ ఫింగర్స్. కాయలు ఉన్నాయి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి కదా,
పువ్వు కాస్తుంది కానీ వస్తలేదు ఇంకా.
కూరగాయలు ఉన్నాయి.
అది ఒకటి కాసింది.
ఏ తెంపదు తెంపదు తెంపద్దు, చిన్న కాయలు అవి తెంపద్దు.
ఇది ఆ పెద్ద ఏంటంగా తెంపాలి.
నాటుకోళ్ళు, నాటుకోళ్ళ గురించి చెప్పా,
ఇక్కడైతే నాటుకోళ్ళు అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న ఇంకో కోడి పిల్లలు కూడా ఉన్నాయి.
దగ్గరికి తీసుకో.
ఇక్కడైతే నాటుకోళ్ళు,
ఉరకద్దు ఉరకద్దు ఏమని నాటుకోళ్ళు.
ఇక్కడైతే నాటుకోళ్ళు అన్నమాట. ఇవైతే చిన్న చిన్న పిల్లలు పెట్టినాయి, చిన్న పిల్లలు ఉన్నాయి.
సరే దా.
ఇదైతే సో మా ఓన్
ఫార్మింగ్
ఓన్ ఓన్ ఫార్మింగ్. ఇక్కడ చాలా పువ్వులు ఉన్నాయి.
ఇక్కడ మంచిగా వారానికి సరిపడా కూరగాయలు వస్తాయి ఇందులోకి వెళ్ళి.
ఇవన్నీ చాలా అంటే లేడీ ఫింగర్స్ కాయలే, టమాటాస్ కూడా కాయలే.
ఇదేం ప్లాంట్?
తోటకూర నెక్స్ట్ తోటకూర సరిపోతుంది.
సో తోటకూర అయిపోయింది, బ్రింజలు అయిపోయింది. అటు కుక్కలు డాడీ, కుక్కలు పిల్లలు పెట్టిన అటు నువ్వు అటు రాకు. ఇది కాకరకాయ చెట్టు కూడా ఉన్నారు ఇక్కడ. వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషం.
గుమ్మడికాయ కదా,
సో ఇది కాకరకాయ చెట్టు, కాకరకాయ పండ్లు పండినాయిరా ఆల్రెడీ, ఆంటీ గిట్ట తెంపొచ్చు కాకరకాయ. ఏదిరా గుమ్మడికాయ? ఇది గుమ్మడికాయ చెట్టు.
గుమ్మడికాయ గుమ్మడికాయ ఏవి?
ఓకే అదే గుమ్మడికాయ చెట్టు ఇది.
గుమ్మడికాయ గుమ్మడికాయ సోరకాయ చెట్టు దగ్గర
పంప్కిన్ పంప్కిన్ చెట్టు. ఏ ఇట్రారా మెలికి ఇట్రారా. ఏ గీతరా మస్తు ఉంటుంది అది కానీ.
బెండకాయ
ఒరే బాడుకో బెండకాయ తెంపినావారా?
హే
ఓ కుక్కలు కుక్కలు ఇక పాలి పాలి.
త్రీ ఫోర్ త్రీ ఫోర్
తోట కూడా తెంపుకోవాలి రాలరా బంగారం. చాలా
బెండకాయలు తెంపుకుంటా.
ఇది చిన్న చిన్నవి రెండు, పెద్దవి చిన్నవి రెండు ఉన్నాయి కదా. ఇప్పుడు నువ్వు తెంపేది పెద్ద తోటకూర అది. ఏయ్ ఎటు నడు.
క్యూటీ డాగ్స్
అక్కడ డాగ్స్ ఉన్నాయి, కరుస్తాయి, ఏం లేవు అక్కడ చూస్తున్నాయి అవి.
టేక్ చెట్లు అవన్నీ, టేకు చెట్లు అవన్నీ.
టేక్ టేక్ అంటే డాడీ టేక్ అంటే టేక్
ఇది జామ చెట్టు, మ్యాంగో చెట్లు ఉన్నాయి, అన్ని అన్ని రకాల చెట్లు ఉన్నాయా?
డాడీ టేక్ చెట్టు అంటే డాడీ టేక్ చెట్టు అంటే
చీకలు ఉండే జామ చెట్టు మీద.
ఓకే, అదే కనబడుతున్నాయి కదా టేక్ చెట్లు. ఆ పెద్దగా లేవా?
టేక్ అంటే
ఇప్పుడు టేక్ అంటే వుడ్, అది అదొక టైప్ ఆఫ్ వుడ్.
డాడీ నాకు బంతి బంతి పూలు
ఎస్, అవి బంతిపూలు బాగున్నాయి కదా.
ఒకటి ఎంత
కానీ అవి ఇటు కుక్కునట్టున్నాయి, మరి అది కుక్కలు తురికేస్తాయి కావచ్చు.
మళ్ళీ అంగపల్ల
ఆగు మరి కుక్కలు తురికేస్తాయి. ఇది బంతిపూల చెట్టు.
డాడీ ఒకటి తెంప
ఓ ఫ్లవర్ మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి రా నాని. ఏ వద్దు, ఏ వద్దు,
ఎందుకు ఎందుకు తెంపెట్టు?
వాళ్ళు పెట్టుకుంటారు డాడీ.
డాడీ ఒకటి తెంపుకుంటా, ఒకటి ఒకటి నాకు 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 డాడీ ఇదంతా స్టార్ట్ చేసిన పిక్నిక్ లాగా మంచిగా ఉంది కదా
ఆంటీ తిడుతుంది. అప్ప పాప ఒక్కటే ఒక్కటే మళ్ళీ వాళ్ళకు. ఇదంతా తోటకూర చెట్లు, ఇది చాలా టేస్టీ ఉంటుంది కర్రీ అయితే. వెంటనే తెంపుకొని వండేయాలి.
డాడీ. డాడీ అక్కడ పిక్నిక్ చేసుకుంటారు కదా కూడా.
అవునవును, పిక్నిక్ చేసుకోవచ్చు అక్కడ, పిక్నిక్ లాగా ఇక్కడ వండుకొని తినొచ్చు. అగో వస్తానే రా డాగులు.
ఇది పురుగు వచ్చింది చేతు.
అగ్గో ఏంటి బ్రింజనా? ఏ ఇట్రా మీరు అన్ని తెంపకుండా ఇట్రా అని.
ఏంటి బెండకాయ బెండకాయలు
అవన్నీ బ్రింజల్ బ్రింజల్. ఏ అన్ని తెం
నాకు కావాలి.
అరే ఒక తోట కూడా తెంపుకొని రాలి అంతే ఇక.
ఒక బెండకాయ తెంపుకోవచ్చా?
ఒక్క బెండకాయ తెంపుకుంటావా? అది ఎటు ఎటు కాకుండా.
ముళ్ళు గుచ్చుకుంటాయి అవి.
ఏ అది ముదిరింది రాడి, అది మళ్ళీ ఉండాలి, అది విత్తనానికి పనికొస్తాయి అవి.
విత్తనానికి పనికొస్తాయి ఇవి. ఇది ఇక్కడ వరకే వీలేదు.
ఏది
ఇవి
ఇక్కడ వరకు బంగారం అక్కడ గూడ కనబడుతుంది కదా, ఈ సూడిగానే కదా ఇది, అదే అనుకుంటా కదా.
ఆ బండలున్న కాడ.
నాకు
నీకు ఒక్కట తిను. ఈ వీక్ కూరగాయలు ఇంకా మనము ఆత్మకూరలో ఇవి చాలు.
క్యూటీ
ఈ వీక్ మనం పోయేది లేదు మార్కెట్కి.
చాలు
అసలు గోపినాథ్ తీసుకోమంటే కొనుక్కుంటామంట అన్నారు కింద మంచి వెజిటేబుల్స్.
ఇక.
ఆహా, లీఫ్ వెజిటేబుల్స్ తీసుకెళ్ళదు, అవి వండరు, ఇవి వండుతారు.
వాళ్ళు వండరా?
సో ఇది మా వాళ్ళు అయితే కంప్లీట్. ఇవాళ
అవి ఆకుకూరలు వండుకోరు కావచ్చు.
దాని ఒక్క తెంపిన దాని ఒక బెండకాయ
మా సిస్టర్ వాళ్ళ village కి వచ్చినాం. మా సిస్టర్ వాళ్ళ village లో ఇవన్నీ టమాటా చెట్లు అన్ని చెట్లు ఉన్నాయి.
ఇంకా అక్కడ ఫుల్ బం ఫుల్ పువ్వులు ఉన్నాయి బంతి.
ఓకే ఓకే, మంచిగా తోటకూర, టమాటా చెట్లు, పచ్చిమిర్చి చెట్లు, ఇంకేంటంటే బెండకాయ, కాకరకాయ,
బెండ బెండకాయ దాని ఒకసారి నువ్వు ముట్టుకో ముట్టుకో.
బొమ్ములునే. ఓకేనా, చాలా క్యూటీ.
అరే ఆరెంజ్
సో ఇది అవి చూడండి. అరే వాడి పిల్లలు ఇక్కడనే రా, కుక్కలు ఇటే వస్తాయి దేవాంశు. అగ్గో
ఓహో
మమ్మీ నువ్వు ఇట్లా పట్టుకో.
పట్టుకున్నది చెప్తారు పట్టుకో. పోదాం ఇక బయటికి.
చలో ఇక రాలిగా చాలు ఇక.
నా బంతి పూలు నేను నేను బంతి పూలు
అక్కడ గోకరకాయ చెట్లు కూడా పెట్టుకున్నారు వీళ్ళు.
ఏది చిన్న గోవరికా?
తెస్తున్నా.
ఇక అవి తెంపకులు అవి మళ్ళీ
నాకు వద్దు కానీ చెప్తున్నా.
పిల్లలు చిన్న పిల్లలు పెట్టినారు కుక్కలు, కొంచెం డేంజరే.
డాడీ
వాడి దగ్గరికి వెళ్తే మాత్రం కరుస్తాయి. ఇంకా చిన్నపిల్లల దగ్గరికి వెళ్తే అట్లా అటు లోపల ఉన్నట్టున్నాయి చిన్నపిల్లలు అయితే అటు లోపల ఉన్నట్టున్నాయి కుక్క పిల్లలు.
డాడీ ఒక టమాటా ఒక పచ్చిమిర్చి తీసుకుంటా. డాడీ ఒక ఒక టమాటా ఒక పచ్చిమిర్చి తీసుకుంటా
ఏం చేసుకుంటావే? ఒక టమాటో ఒక పచ్చిమిర్చి ఏ వద్దు, అట్లా తెంపద్దు, కాయలు తెంపద్దు, కాయలు తెంపద్దు, అట్లా వద్దు, కాయలు కాదు కానీ పండు తెంపు.
ప్లీజ్ ప్లీజ్.
ఈ పండు తెంపు, ఇక్కడ పండు ఉన్నది ఒకటి,
అది చిన్నగా ఉన్నది.
ఆ చిన్న అది ఓకేనా? ఇంకా వేరే ఒక పండు ఉన్నది తెంపుతావు ఇక్కడనే. ఇంకా
నాకు పెద్ద పండు కావాలి.
చూద్దామా. అరే ఇక్కడ మంచి పండు ఉన్నదా?
ఈ నాకు ఒకటి
ఒక్క నిమిషం, ఏ అవి తెంపకు. అరే
చేయొద్దు అవి అలొద్దు.
ఒకటి
గిల్లి
ఏ అదద్దు. అరే టమాటా
ఒక గిల్లి కావాలి, గిల్లి కావాలి.
ఓరు వారి
ఒక టమాటా అయిపోయినా
పచ్చిమిర్చి మధ్యగా అంటే ఏమన్నా పచ్చడి గిట్ల చేసుకున్నారు మనకి.
ఏ ఇక చాలురా.
వావ్, ఎంత
సైడ్ చెప్పనా,
చూడండి టమాటా
చాలా వెజిటేబుల్స్ ఫామ్ ఉంది ఇక్కడ అయితే.
ఈ మిర్చిని చూస్తేనైతే సూపర్ అనిపిస్తుంది.
ఒక టమాటా పండింది.
ఏదా చలో ఇంకా ఇవన్నీ లేరా టమాటాలు రెండు
ఇంకా లీఫ్ మమ్మీ.
రేటు మేమే తెంపుకుపోతాను. మందు గిట్లా కొట్టలే కదా ఈ మధ్య రీసెంట్గా అయితే అడగాలి రేటు.
ఏమో మరి
చలో పా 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 లేడీ ఏ పా లేవు ఇక. చలో ఫ్రెష్గా ఉన్నాయి పదండి, మంచిగా వండుకుంటే భలే ఉంటుంది ఇది మన టమాటా కర్రీ.
ఫ్రెష్ టమాటా. ఏ మా అమ్మ కళ్యాణ్ చెప్తాను చెప్పాలి. చిక్కుడుకాయ
ఏ చిక్కుడుకాయలు కాయలు ఇంకా అవి పూత పూతనే పూతనే రా అవి వెళ్ళే. ఇప్పుడు మన కర్రీ మంది వెళ్ళే అవి అవి ఎన్ని ఉన్నాయి ఒకటి రెండు కనబడతాయి అలా అని ఉంటాయి మరి. ఇప్పుడు అవి గుర్తులు తెంపితే ఏం చేస్తాయి అద్దురా, అవి కర్రీకి అనేటట్టు ఉంటే తెంపచ్చు.
ఇక్కడ ఉన్నాయి ఉన్నాయి.
ఏంటి అవి?
ఒక కవర్ చెప్పు నాన్న.
చిక్కుడుకాయలట ఏరా ఇటున్నాయా అన్న కుక్కలు?
ఇద్దా
ఓకేనా మిల్కీగా కంప్లీటా టాస్క్?
చేయాలని
ఫైనల్గా హ్యాపీ
ఇది ఉండే కదా,
అరే ఇది గోంగూర రా, లే లే గోంగూర గోంగూర చెట్లే అవి చిన్నగా ఉన్నాయి ఇప్పుడు తర్వాత అవి.
తీసుకుందామా? ఒక టెంపచ్చా
ఈ తోటకూర మీరు తక్కువ తెంపిల్లు అసలు అనవసరంగా, మీరు ఏమేమి తెంపుతారు కానీ.
లాస్ట్ కొత్త నాన్న.
ఏ అటు పోకు, వద్దు ఇక వద్దు ఇక రా.
బ్లిండర్స్ ఉన్నాయి అక్కడ.
చలో bye,
Bye friends, we like కొట్టండి, షేర్ చేయండి, ఇవన్నీ కొట్టండి.
meet you. లైక్ షేర్ గంట కొట్టాలి. ఏమన్నా బెటరా?
ఇవన్నీ
అవేంటిరా చిక్కుడుకాయలు చూడండి, చిక్కుడుకాయలు ఇప్పుడు మనం టమాటా కట్ చేసాం కదా, ఆ చిక్కుడుకాయ టమాటా భలే ఉంటుంది.
చిక్కుడుకాయ చెట్లు.
పదండి ఇక
పట్టుకుంటావా? చిక్కుడుకాయ తెంపినారా? అవి చిక్కుడుకాయ.
చలో ఇక చాలా.